BR9 TV Telugu News ఛానల్కు స్వాగతం. శ్రీకాకుళం టౌన్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విజ్ఞాన మందిర భవనంలో 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని BR9 TV ఆధ్వర్యంలో ఒక ఘనమైన వేడుకగా జరిపారు. శ్రీకాకుళం జిల్లా దళిత హక్కుల పోరాట సమితి ప్రధాన కార్యదర్శి శ్రీ ఎడ్ల గోపి గారు మాట్లాడుతూ, భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశానికి రాజ్యాంగంను రూపొందించి దేశాభివృద్ధికి ఎనలేని కృషి చేశారని భారత రాజ్యాంగ రూపకర్తను ఎడ్ల గోపి గారు కొనియాడారు. నేటి తరానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చిరస్మరణీయుడని ఎడ్ల గోపి గారు వ్యాఖ్యానించారు. అనంతరం భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం మెడలో పూలమాలలు వేసి విస్తృత స్థాయిలో నినాదాలు చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పించారు.
రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. 26వ తేదీ రాజ్యాంగ దినం జయప్రదం చేయండి. 26వ తేదీ రాజ్యాంగ దినం జయప్రదం చేయండి.